శ్రీమాత్రే నమః. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోనిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః. అమ్మా, ఆద్యంతరహిత అయిన నిత్యస్వరూపాదేవి, నీ యొక్క మంత్రమునకు మొదట కామరాజ భువనేశ్వరి లక్ష్మీ బీజములు అనగా క్లీం హ్రీం శ్రీంలను జోడించి ఇంత అని చెప్పలేని అఖండ ఆనందానుభవమును పొందిన కొందరు యోగీశ్వరులు చింతామణుల చేత కూర్చబడిన అక్షమాలలను చేతుల యందు ధరించి త్రికోణ రూపమైన బైందవ స్థానమునందు సహస్ర సంఖ్యచే నిన్ను హృదయమునందు ధ్యానిస్తూ హోమము, తపములు, జపములు చేస్తూ నిన్ను సదా సేవించుచున్నారు అని ఈ శ్లోకము యొక్క భావము.